నమస్తే, మనతో పాటు మల్బరీ రైతు పెద్దోళ్ళ Ayilaiah గారు ఉన్నారు. Ayilaiah గారు గత ఆరేడు సంవత్సరాలుగా పట్టు పురుగులు పెంచుతున్నారు. అంతకు ముందు కూడా ఒక పది సంవత్సరాలకు పూర్వం కూడా వీళ్ళకు పట్టు పురుగులు పెంచిన అనుభవం ఉంది అని చెప్పారు. వారితో మాట్లాడి ఈ మల్బరీ తోట ఎంత భూమిలో వేసుకున్నారు, ఈ షెడ్డు ఎంత వెడల్పు, ఎంత పొడవు, ఎంత హైట్లో ఈ షెడ్డు వేసుకున్నారు, మొత్తం ఎన్ని పట్టు పురుగులు పెంచుతున్నారు, సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు పెంచుతున్నారు, ఎన్ని పట్టు పురుగులు పెంచితే ఎన్ని కేజీల పట్టుగూళ్ళ దిగుబడి తీసుకోగలుగుతున్నారు, ఈ దిగుబడి తీసుకున్న పట్టుగూళ్లను మార్కెట్లో అమ్మితే ఏ ధరలు వాళ్ళకు వస్తున్నాయి, ఈ మల్బరీ ఆకును పెంచడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనం Ayilaiah గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు చంద్లాపూర్ గ్రామం. ఇది చిన్నకోడూరు మండలం, సిద్దిపేట జిల్లా పరిధిలో ఉంటుంది. గతంలో ఈ ప్రాంతం అంతా ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో భాగంగా ఉండేది. Ayilaiah గారితో మాట్లాడి మల్బరీ ఆకు పెంపకంలో, అదేవిధంగా పట్టుపురుగు సాగు పెంపకంలో వారికి ఉన్న అనుభవాన్ని అంతా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఈ పట్టు పురుగులు ఎన్ని సంవత్సరాలుగా పెంచుతున్నారు?
మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెట్టినాము.
అయితే మీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదట మొదలు పెట్టిండ్రు
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెట్టినాము. అప్పుడు సిపి ఉండే.
సిపి అంటే ఇది ఈ ఇట్లా. ఇప్పుడు ఇదేంటిది వెరైటీ?
ఇది ఇది హైబ్రిడ్ బైరెడ్.
బై బైవోల్టీనే అంటున్నారు.
అయితే అప్పుడు ఒక వంద గుడ్లు కాకుండా ఒక ఐదు మెంబర్ అవసరం ఉంటుండ్రి.
కూలి మనుషులు మనుషులు ఎక్కువ మంది పట్టేటోళ్ళు, ఆకు ఆకు తీసేయాలంట.
అప్పుడు ఎక్కువ పడుతుండ్రి. ఇప్పుడు అప్పుడు మేము ఏం చేసినామంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఒక పది పదిహేను ఇరవై సంవత్సరాలు పదిహేను పదిహేను సంవత్సరాలు నడిపించినాం. అప్పుడు ఆ సిపి కాకుండా కూడా అవి తల్లి పురుగులు కూడా పెంచినాం. ఏ తల్లి పురుగులు అంటే ఆడపురుగు అంటే ఎల్ఆర్, మగ పురుగు అంటే ఎఫ్ఆర్.
ఎఫ్ఆర్
ఎల్ఆర్ మగ ఎల్ఆర్ను ఎఫ్ఆర్ కలిపితేనే అవి గుడ్లు ఉత్పత్తి అవుతుండే.
గుడ్లను ఉత్పత్తి చేసేది కూడా చేసిండ్రు.
చేసినాం గతంలో.
ఇప్పుడు ఇదేంది బైవోల్టిన్ రకము, ఇప్పుడు పట్టు గూళ్ళ కోసమే పెంచుతున్నారా?
ఇప్పుడు పట్టుగూళ్ళ గురించి పెంచుతున్నాం.
పెంచుతున్నారు. ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారు ఇప్పుడు ఈ వెరైటీ?
ఈ వెరైటీ రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసినాము.
రెండు వేల పదిహేడులా, ఏడేండ్లు అవుతుంది.
పదిహేడులో స్టార్ట్ చేసినాము. ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఎంత భూమిలో వేసుకున్నారండి మల్బరీ తోట మొత్తం మీరు?
ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్నది మాకు.
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు ఉన్నది.
నాలుగు ఎకరాలలో మల్బరీ తోట. షెడ్ ఎంత పొడవు, ఎంత వెడల్పు ఇది?
షెడ్డు వెడల్పు ఇరవై ఐదు వెడల్పు, పొడుగు యాభై రెండు వెడల్పు, ఎత్తు పది పదహారు పదమూడు,
ఇరవై ఐదు అడుగుల వెడల్పు, యాభై రెండు అడుగుల ఎత్తు. ఎత్తు పదహారు. ఈ మధ్యలో పదహారు వస్తుంది, ఈ లాస్ట్కి వచ్చేసరికి మూడు అడుగులు దిగింది.
సైడ్కు పదమూడు వస్తుంది.
పదమూడు అడుగులు దిగింది.
ఇది సెల్ఫ్లో వచ్చి ఒకటి ఆరు ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఇది
ఒక్కొక్కటి ఆరు ఫీట్ల వెడల్పు ఉంటుంది షెల్ఫ్, నలభై ఫీట్ల పొడవు.
నలభై ఫీట్ల పొడుగు
మళ్ళీ చుట్టూ నడవడానికి గ్యాప్ ఇచ్చుకున్నారు.
గ్యాపు.
ఇట్లా ఎన్ని షెల్ఫ్లు?
ఇట్లా ఎనిమిది ఉన్నాయి మొత్తము.
ఎనిమిది షెల్ఫ్లు, ఇటు ఎనిమిది అటు ఎనిమిది.
అటు ఎనిమిది ఇటు ఎనిమిది.
ఇప్పుడు మల్బరీ తోట వేసుకున్నాక ఎన్ని రోజులకు ఆకు మనకు వస్తుంది, పెరిగి వస్తుంది?
ఇది స్టార్టింగ్లో మనము ఫస్ట్ నాటుకున్నప్పుడు ఒక ఐదు నుంచి ఆరు నెలల టైం టైం పడుతుంది.
ఐదారు నెలలకు అయినాకనే ఆకు కోసుకోవడానికి వస్తుంది. ఇప్పుడు మీరు ఐదారు ఏళ్ళ నుంచి పెంచుతున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్నాక ఆకు మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుంది మల్బరీ తోటలో?
నలభై రోజులకు క్రాప్ వస్తుంది.
మళ్ళీ నలభై ఐదు రోజులకు. అంటే ఒక బ్యాచ్ అయిపోయినాక ఇంకొక బ్యాచ్, రెండో బ్యాచ్ వరకు మళ్ళీ వచ్చేస్తుంది.
మాకు ఎప్పుడు కంటిన్యూగా బ్యాచ్ ఎంబడి బ్యాచ్ ఉంటుంది.
బ్యాచ్ ఎంబడి బ్యాచ్.
ఈ నెల ఈ కట్టు రెండు ఎకరాలు కట్ చేసినాం కదా, మళ్ళీ నెలకు మళ్ళీ రెండు ఎకరాలు కట్ అవుతుంది అన్నట్టు.
ఆహా! ఇట్లా ఎన్ని బ్యాచ్లు పెంచుతారు సంవత్సరంలో?
ఎప్పుడు పది పంటలు నమ్మకంగా తీస్తాం.
పది అయితే తీస్తారు. ఓసారి ఎక్కువ కావచ్చు, ఓసారి ఒకటి తక్కువ కావచ్చు.
ఒకటి ఎక్కువనే ఎక్కువనైతే కానీ తక్కువ ఏం కాదు.
తక్కువేం కాదు.
కాదు మనకి మధ్యలో మధ్యలో ఎప్పుడూ ఒక వారం పది రోజుల టైం ఎక్కువ పోయినా కానీ పోయినా కానీ ఖచ్చితంగా వస్తుంది.
గ్యాప్లో పెట్టుకున్నా కూడా పది బ్యాచ్లు అయితే ఖచ్చితంగా నికరంగా తీస్తారు. ఎన్ని రోజులు ఒక బ్యాచ్ పట్టు పురుగులు పెంచడం అనేది ఎన్ని రోజులు అసలు ఒక బ్యాచ్?
ఇప్పుడు ఈ పన్నెండు నాడు వలిగినాయి గుడ్లు. పన్నెండు నాడు అంటే ఇలా ఇరవై ఇవాళ ఇరవై తారీఖు ఇది రెండో నిద్రలు వేసింది.
ఫిబ్రవరి పన్నెండు నాడు పగిలినాయి. రెండు నిద్రలు చేసింది
అయితే గతంలో మేము ఏం చేసేదంటే ఈ ట్రేలలో ఉంచుతుంటిమి ఫస్ట్ స్టార్టింగ్లో, ఏది సెకండ్ నిద్ర దాకా.
మొత్తం. ఆహాహా.
అంటే ఫస్ట్ నిద్రకే తెచ్చి ఇక్కడ వేసినాం.
ఇది ఇది ర్యాక్ల మీద వేసుకున్నారు.
తెసి తెస్తే ఏమైందంటే ఇప్పుడు మనకు పని తగ్గింది. ఎందుకంటే రెండో నిద్ర దాకా ఆకు తెంపుకొచ్చి కట్ చేసేయడం వేయడం ఉంటుంది అన్నట్టు.
ట్రేలర్లు వేయాలంటే పని ఎక్కువ అవుతుంది.
అయితే మేము చూద్దామని ఏం చేసినామంటే ఒక మే నెలల పోయిన సం ఫస్ట్ నిద్రకే వేసినాం.
డైరెక్ట్ దీంట్లోకి వేసేసి రెండో నిద్రకే, ఒకటో స్టేజ్ అయిపోగానే రెండో స్టేజ్కే దాని మీదకి వేసి.
ఇలా ఫస్ట్ నిద్రకే తెచ్చేసినాం. రెండు రెండో నిద్ర లేచినాక తెచ్చేసేది, ఫస్ట్ నిద్రకి తెచ్చేసినాం. ఇక అట్లా కంటిన్యూగా మంచిగా వస్తుంది. ఇంకా ఫీల్డ్ కూడా మంచిగా ఉన్నది, పురుగు దిగుబడి కూడా ఎదుగుదల కూడా ఎక్కువ ఉన్నది ఇట్లా కొమ్మ తెం కోసేయడం వలన.
ఇట్లా ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజులు ఇది? ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అది.
ఇంకా ఎన్ని రోజులు పెంచాలి మనం మొత్తము?
ఇది మొత్తం ఇంకొక ఎనిమిది రోజులు అంటే ఇంకొక పన్నెండు రోజులు పదమూడు రోజులు అయితే సరిపోతుంది.
ఇరవై ఒక్క రోజులలో అయిపోతుంది. ఇంకా రెండు నిద్ర, ఇంకా మూడు నిద్రలు అవుతుందా మొత్తం?
ఇంకొక రెండే నిద్రలు. ఇది రెండో నిద్ర అయిపోయింది ఇప్పుడు, ఇవాళ లేచింది.
రెండే నిద్ర.
ఇప్పుడు ఇంకొక మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత మూడో నిద్ర అవుతుంది.
మూడో మూడో స్టేజ్ అయిపోతుంది.
పండుకుంటూ లేస్తుంది. అప్పటి వరకు ఇది ఒక సగం సగం ఉన్నాయి కదా.
ఇప్పుడు మళ్ళీ పైకి వస్తుంది ఒక దశ, మొత్తం నిండిపోతుంది.
ఇప్పుడు రేపు ఇది ఒకటి రేపు నింపుతాం, అటు ఇటు నింపేస్తాం.
ఇప్పుడు సగానికే ఉన్నాయి కాబట్టి నింపుతారు.
మళ్ళా మూడో నిద్ర పోయే వరకు ఇంకొకటి చేస్తాం.
కింద ర్యాక్కో పై ర్యాక్కో పెంచుకుంటారు.
కిందికి అటు రెండు ఇటు రెండు చేస్తాం. ఏది మూడో నిద్ర వరకు. నాలుగో నిద్ర వరకు ఇటు నాలుగు అటు నాలుగు చేస్తాం.
ఎటు నాలుగు అటు నాలుగు అయితే ఐదో నిద్రకు వచ్చేసరికి ఇంకా లాస్ట్కు మొత్తం పైనుంచి ఎనిమిది లైన్లు నింపేస్తారు.
ఎనిమిది అవుతాయి. నాలుగో నాలుగో నిద్ర లేచిన తర్వాత మొత్తం క్లోజ్ చేస్తాం అన్నిటిని. ఎనిమిది లైన్ అటు ఇటు పదహారు లైన్లు చేస్తాం.
ఇట్లా నాలుగో నిద్ర అయిపోయినాక మొత్తం షెడ్ అంతా కూడా ఎనిమిది, ఇటు సైడ్ ఎనిమిది ర్యాకులు, ఇటు సైడ్ ఎనిమిది ర్యాకులకు ఈ పట్టు పురుగులు పెరుగుతాయి. ఇంకా ఏది ఆకంతా తీసుకొని మెల్లమెల్లగా పెంచుకుంటూ పోతుంటారు.
పెరుగుతాయి.
ఇట్లా మరి ఇరవై ఒక్క రోజులు ఇరవై రెండు రోజులు ఒక బ్యాచ్ పెంచుతున్నారు కదా, ఎక్కువ పని ఎప్పుడు ఉంటుంది మనకు బాగా?
నాలుగో నిద్ర లేచినాక ఉంటుంది.
నాలుగో స్టేజ్ అయిపోయినాక, నాలుగో స్టేజ్ కానించి ఇక
అప్పటి నుంచి ఒక ఐదు రోజులు ఆరు రోజులు చలి ఉంటే
ఆకు కోసేసుకోవడం పని ఏంటి ఏంటిది
ఆకు వేయడం వేయడం అప్పుడు అదే పని ఉంటుంది. ఒకరోజు ఇవి ఇళ్ళకెళ్ళి మొత్తం ర్యాంకులు పెంచుకోవడం ఉంటుంది.
పెంచుకోవడం, దీన్ని తీసేసుకోవడం.
మొత్తం ఇక నింపేసినాడు ఇంకా రోజు రోజు ఆకు వేయడం తీయడం, రోజుకు రెండు సార్లు వేయాలి, ఉదయం సాయంత్రం. వేసిన తర్వాత ఒక ఐదు రోజులు ఆరు రోజులు, చలి ఉంటే ఏడు రోజులు కూడా తింటుంది.
ఆకు రోజు ఎన్నిసార్లు వేస్తారు ఆకు?
రోజుకు రెండు సార్లు వేస్తాం, సాయంత్రం మబ్బులో ఒకసారి వేస్తాం, పొద్దున సాయంత్రం ఒకసారి.
రెండు సార్లు. ఇంకా ఆకే తప్ప వేరే ఏమి వేయరు కదా దీనికి, దానా ఓన్లీ ఆకు అంతే ఇంకా.
ఇక దాని ఇట్లా ఏముండదు, ఆగేయడం. అట్లా మనకు మంచిగా ఆకు నాణ్యత ఉంటే దిగుబడి కూడా మంచి నాణ్యత వస్తుంది.
ఓకే ఓకే, ఆకు నాణ్యంగా ఉండాలి, పురుగు బాగా పెరగాలి.
అట్లా
మరి ఇరవై రెండు రోజులు అయిపోయింది, అయిపోయినాక మళ్ళీ గూళ్ళు ఎప్పుడు వెళ్తాయి?
చలి ఎక్కువ ఉంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, ఇక వేడి ఎక్కువ ఉంటే తొందరగా అల్లుకుంటుంది.
వేడిగా ఉంటే కొంచెం
ఇరవై ఒక్క రోజు కూడా అయిపోతుంది మేత మేయడం.
ఓకే.
అయితే ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు రోజులలో కూడా మనకు నిద్రావస్థలు ఉంటుంది.
ఫస్ట్ నుంచి నాలుగు నిద్ర వచ్చే వరకల్లా మొత్తం ఆరు రోజులు ఏడు రోజులు నిద్ర
నిద్రకు ఆటోమేటిక్గా పోతుందా? ఈ దశల మార్పిడి అనేది మనం ఏదన్నా చెయ్యాలన్నా వాటికి?
ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది.
ఉమ్.
గుడ్లు వలిగిన కాడ స్టార్ట్ చేస్తే మూడు రోజులు ఉంటుంది.
ఉమ్. అంటే ఫస్ట్ గుడ్లు తెచ్చుకుంటారా?
గుడ్లు వేసుకుని బ్లాక్ బాక్స్ చిన్న ట్రైలు ఉంటాయి, దానిలో పోసుకొని
ఉమ్. ఉమ్. బ్లాక్ బాక్స్ ఉమ్.
దానిలో పోసుకొని ఒక పేపరు ప్యాక్ చేస్తాం.
ప్యాక్ చేసి లైటింగ్ పడకుండా ఉమ్.
ఒకటి కొద్దిగా వేడి చేస్తాం అన్నట్టు.
ఉహుహు.
అప్పుడు ఉష్ణోగ్రత ఎక్కువ ఉండాలి. ఏ
వేడి కొంచెం టెంపరేచరు. ఉమ్.
అయితే ఎంత ముప్పై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్యలో ఉండాలి ఉష్ణోగ్రత, ఎక్కువ ఉండాలి ఏదో గుడ్లు పలిగేటప్పుడు.
ఆహాహా. మామూలు రూమ్ టెంపరేచర్ కంటే కూడా ఇంకెక్కువ ఉండాలి. ఉమ్. ఉమ్, ఉమ్.
అప్పుడు రెండో దశ దాకా కూడా టెంపరేచర్ ఎక్కువనే ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఇక రెండో దశ నుంచి దిగుతుండాలి టెంపరేచర్.
ఆహాహా.
అయితే ఇప్పుడు నాలుగో నిద్ర లేచింది అన్నప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ఇరవై ఆరు మధ్యలో ఉండాలి టెంపరేచర్.
ఉమ్, ఉమ్.
దానికి కరెక్ట్ అనుకూలిస్తుంది అన్నట్టు.
అదేలే, కోడి పిల్లలు కూడా చిన్నగా ఉన్నప్పుడు వేడి ఎట్లా పెడతామో ఇది కూడా అట్లనే ఉండాలి.
ఇది కూడా అంతే.
ఆ.
అట్లా మనకు మంచి నాణ్యత, మన ఆకు మంచి నాణ్యత ఉంటే మంచి గుళ్ళు ఇస్తుంది, దిగుబడి మంచిగా వస్తుంది.
ఉమ్.
వందకు నూట ముప్పై నూట ఇరవై.
నూట ముప్పై కిలోలు, వంద డిఎఫ్ఎల్కు నూట ముప్పై కిలోలు కూడా వస్తుందా? మీరు ఎంత తీస్తారు సగటున ఎప్పుడైనా?
ఇప్పుడు
మీకు ఎంత వస్తుంది?
మాకు వంద కిలోలు అంటే తక్కువ వచ్చినట్టే లెక్క మా దృష్టిలో,
మీకు వంద గుడ్లకు వంద కిలోలు వస్తే కూడా తక్కువనే.
తక్కువ వచ్చినట్టే మా ద మా దగ్గర.
ఆ, ఆ.
ఇక గవర్నమెంట్ చెప్పేది డెబ్బై ఎనభై కిలోలు చెప్తారు ఆవరేజ్.
ఉమ్. యావరేజ్ అంత వస్తుందని చెప్తారు. కానీ మీరు నూట ఇరవై కిలోల దాకా తీస్తారు
నూట ముప్పై నూట ముప్పై ఐదు నూట నలభై కూడా తీసాం.
ఒక్కోసారి. ఈ నూట ఇరవై అయితే తప్పకుండా వస్తుంది ఎప్పుడైనా.
నూట పది నూట ఇరవై ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు ఇంత తీసినారు, వంద డిఎఫ్ఎల్స్కు ఖర్చు ఎంత వస్తుంది కావచ్చు మొత్తం మనకు
ఖర్చు గుడ్లకు పద్నాలుగు వందలు ఒక వంద గుడ్లకు.
గుడ్లు కొనుక్కొచ్చుకోవడానికి?
అట్లా మనం ఎన్ని గుడ్లు వేసుకుంటే దాని మీకు లెక్క
నాలుగు మూడు పద్నాలుగులు నాలుగు వేల రెండు వందలు.
నాలుగు వేల రెండు వందలు అవుతుంది.
ఉమ్.
నాలుగు వేల రెండు వందలు ఇవి ఒకటి, మళ్ళీ ఒకటి మనకు మంద వేయడము తోటకు కటింగ్ కటింగ్ ఖచ్చితంగా మంద వేయాలి.
ఉమ్. ఉమ్. అవును. ఆహా, ఎరువు ఏదన్నా వేసుకోవాలా? ఏది మల్బరీ ఆకుకు ఎక్కువ తక్కువ వేసుకోవాల్సి వస్తుందా?
ఆకు
ఎరువులు కొద్ది గొప్ప వేస్తే సరిపోతుందా?
మేము ఒక బస్తా అటు ఇటు ఎక్కువనే వేస్తాం, ఎందుకంటే మనము పిండి తీరు రొట్టె అంటారు కదా, అందుకే కొద్దిగా ఎక్కువ వేస్తేనే ఆకు కూడా మంచి నాణ్యత ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవు. మళ్ళీ ఇది పురుగు మందులు అవి వేస్తే ఇది పెరగదు, తినదు ఆకు అది అని అంటారు, గూడు అల్లదు అని అంటారు కదా ఈ పట్టు పురుగులు.
అయితే దీనికి చాలామంది రోగోర
ఉమ్.
యాప నూనె అది కొడతారు, కానీ మేము రెయిన్ గన్లు స్ప్రింక్లర్ వాడతాం కాబట్టి మాకు ఎలాంటిది ముడత కానీ
ఉమ్. రెయిన్ గన్నులు పెట్టుకుంటారు నీళ్ళు ఇచ్చుకోవడానికి. ఆహాహా. అందుకని ఇంకా
అయితే దానికి ఆకు ముడత కానీ దోమ కానీ ఈ మందులు కొట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్. మందులు కొట్టాల్సిన అవసరం.
రోగాలు కానీ ఈ యాప నూనె కానీ.
అట్లా మీకు ఆకు నాణ్యంగా వస్తుంది కాబట్టి మంచిగా తిరిగి మంచిగా పెరుగుతుంది.
అయితే ప్రతి రైతు వేరే జాల కొడతారు, కానీ ఇప్పుడు మేము ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా తోటలో పంపు వేసి కొట్టలే, మందు కొట్టలే కొట్టలే ఎరువిస్తాము.
ఉమ్. మందు అయితే కొట్టాలి కానీ ఎరువు అయితే ఇస్తారు కొంచెం. ఉమ్.
సంవత్సరానికి ఒకసారి పశువుల ఎరువు కావచ్చు, గొర్రె ఎరువు కావచ్చు, కోడి ఎరువు కావచ్చు, అది ఒకసారి పోస్తాము.
ఇది వస్తారు. మళ్ళీ యూరియా డిఏపి కూడా వేస్తారా?
ఇక కటింగ్ కటింగ్కు ఖచ్చితంగా డిఏపి యూరియా పొటాష్
కొంత ఒక ఒక బస్తా ఒక ఎకరానికి.
ఎక్కువ వేస్తాం, ఎక్కువ వేస్తాం.
ఉమ్, ఎక్కువ వేస్తారా? ఉమ్.
ఇక మనకు ఒక ఎకరానికంటే నాలుగు ఐదు బస్తాలు కూడా వేస్తాం.
ఎంత వేస్తారు ఒక ఎకరానికి? నాలుగైదు బస్తాలు కూడా. మూడు వందల డిఎఫ్ఎల్స్ పెంచారు, మూడు వందల యాభై కేజీల వరకు మీకు పట్టుగూళ్ళు వస్తాయి కదా దాదాపు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎంత ధర పోతున్నాయి ఇప్పుడు? ఎంత ధర పోతున్నాయి?
ఇప్పుడు తక్కువ తక్కువైనా కానీ మాకు ఈ సంవత్సరం అంతటా తక్కువనా కానీ మాకు మూ నాలుగు వందల చిల్లర ఉంటుంది మాది.
నాలుగు వందల రేటు కేజీకి.
అంటే మిగతా వాళ్ళవి మూడు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందలు కూడా పోతాయి.
అంటే దీంట్లో కూడా క్వాలిటీ చూసి రేట్ ఇస్తారా?
క్వాలిటీ చూస్తే ఇస్తారు.
ఆహాహా.
ఇప్పుడు మాది ఎంత అంటే ఒక గూడు వేటు రెండు బరువు రెండు గ్రాములు మూడు గ్రాములు కూడా వస్తుంది.
ఉమ్. ఒక్క గూడు బరువు.
మాది తక్కువ తక్కువ రెండు గ్రాములు తక్కువ ఉండదు ఏ గూడు అనేది చూసుకో.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అందుకు మాది దిగుబడి ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్.
ఇక మిగతా వాళ్ళ గ్రామున్నర మంచిగా ఉంటే రెండు గ్రాములు అట్లా.
అదే క్వాలిటీగా తీయలేని వాళ్ళవి తక్కువ వస్తాయి. ఉమ్, ఉమ్.
ఇది అందరికీ కూడా సాధ్యం కాదు.
ఆ, ఆ.
ఇది మేమేమో చేస్తాం, మేమేమో జీతాలు పెట్టి కైకిలు పెట్టి పెట్టి చేస్తే మాత్రం కుదరదు కుదరదు.
కూలోళ్ళని పెట్టి చేస్తామంటే కాదు, ఎవరి ఇంటి మనుషులు చేసుకోవాలి.
ఇంటి మనుషులు మాత్రం ఖచ్చితంగా ఉంటేనే దిగుబడి చూపిస్తుంది, మనకు ఆమ్దాని కూడా అట్లా చూపిస్తుంది.
మీరు ఎంతమంది మనుషులు పని చేసుకుంటారు ఇంటి వాళ్ళు?
ఇప్పుడు ఇంటి అంటే మేము మా అన్న వాళ్ళు మేము ఉంటాము, అదొకసారి చేస్తాము.
ఉమ్.
అలా సెట్లో ఉన్నది కదా,
రెండు షెడ్లు ఉన్నాయి పక్క పక్కన మీ. ఉమ్.
ఇప్పుడు అది నాలుగో నిద్ర లేచింది, ఇది రెండు అక్కడ చేస్తాం, మళ్ళీ అది అయిపోగానే ఇక్కడ చేస్తాం.
ఆడ పని ఎక్కువ ఉంటుంది ఇప్పుడు. ఉమ్. అందరు కలిసి ఇక్కడ చేసుకుంటారు. అంటే మీ ఇంట్లో మీ భార్య, మీరు, మీ మీ అన్న వాళ్ళు, మీ వదిన, వీళ్ళందరూ కలిసి చేసుకుంటారు.
మేము కమాండ్ చేసుకుంటాం అన్నట్టు. మా అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఒక మేమే ఒక ఆరు మెంబర్లు ఉంటాం.
ఆహాహా, ఓకే. మీరే మీరు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, ఆరుగురు. ఉమ్.
అట్లా ఎప్పుడైనా జర ఎక్కువ అనిపిస్తే కొద్దిగా ఒకరిద్దరిని ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు పెట్టుకుంటాం.
మనుషులు పెట్టుకొని చేసుకుంటారు. ఇట్లా మీరు సంవత్సరానికి పది బ్యాచ్లు పెంచుతున్నాం అంటున్నారు కదా, ఒక్కొక్క బ్యాచ్ల ఖర్చులు పోను మొత్తము అంటే ఎన్ని మీకు ఎన్ని డబ్బులు రావచ్చు సుమారుగా?
ఇప్పుడు సుమారు అంటే మేము చేసేది ఇంటి వాళ్ళని చేస్తున్నాం కాబట్టి ఖర్చు తక్కువ ఉంటుంది.
కూలి ఖర్చులు అవన్నీ మనకు మిగులుతాయి.
ఇప్పుడు మిగతా వాళ్ళని లెక్క చూస్తుంటే వాళ్ళు ఏం చెప్తారంటే అంత తక్కువ ఎట్లా అవుతుంది అని చెప్తారు వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా కూలి వాళ్ళ వాళ్ళ మీద ఆధారపడి చేస్తారు కాబట్టి వాళ్ళ ఖర్చులు ఎక్కువ వస్తాయి.
ఉమ్. మనుషుల మీదనే పని చేస్తారు. అవును.
మేము ఏం చేస్తామంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా మేము నాలుగు నిద్ర కంటే ఒక ఐదు రోజులు ఆరు రోజులు లేబర్ పెడతాం కానీ మాకు ఖర్చు తగ్గుతుంది అన్నట్టు. మళ్ళీ పెట్టిన దాన్ని కూడా తక్కువ మందిని పెడతాం కదా ఒకరిద్దరిని.
ఉహు. అవును అవును. మనిషికి పెట్టి
మా అంటే మూడు వందలు నాలుగు వందలు ఎక్కేసుకున్నా కానీ పది రోజులు ఒక ఐదు రోజులు పెట్టినా కానీ
రెండు వేలు మూడు వేల కంటే ఎక్కువ అయితే మీరు పెట్ట.
రెండు వేల లోపే అవుతుంది.
ఉమ్.
అట్లా
అదే వేరే వాళ్ళు అయితే పదివేలు ఇరవై వేలు దాకా ఖర్చు పెడతారు కూలి మనుషులు ఎక్కువ.
ఇరవై వేలు కూడా దాటుతుంది. అయితే వాళ్ళకి ఏమైందంటే దగ్గర దగ్గర ఈ పెట్టుబడి, గుడ్ల రేటు, ఈ లేబర్ ఖర్చు కానీ
ఉమ్. గుడ్లు కూడా కొంతమంది గుడ్లు తెచ్చుకోకుండా పిల్లలు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా డైరెక్ట్.
చాకి చేసుకుంటారు. ఇప్పుడు మేము కూడా వేరే వాళ్ళకు తెప్పిస్తాము.
ఉమ్.
ఒక వంద గుడ్ల రేటు మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు వంద గుడ్లకు.
ఉమ్. ఎక్కువ వాడు. ఉమ్. అట్లా పడతారు వంద పిల్లలకి, వంద గుడ్లకి పిల్లలకు పద్నాలుగు వందలు అయ్యేది డబల్ కంటే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు వీటికి ఎంత కావాలంటే ఎక్కువ అయిపోతుంది. అప్పుడు వాళ్ళకి ఏమైందంటే మాకు వాళ్ళ మనమే ఓన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చు తగ్గుతుంది. ఆ చాకి పురుగుల దగ్గర చేసుకునే అమౌంట్ అంతా మనకు లేబర్ ఖర్చు ఖర్చు కానీ కొన్ని మన ఖర్చులు కూడా మనం లాస్ట్కు గూళ్ళు ఏరు చేసుకోవడానికి కూడా లేబర్ అవసరం ఉంటారు. అప్పుడు ఈ ఖర్చులన్నీ మాకు అలా కలిసి వస్తాయి.
అప్పుడు దాంట్లో కానీ ఓకే.
అందుకు మాకు అలా ఖర్చు తగ్గుతాయి అన్నట్టు.
అదే అదే.
అట్లా
ఇట్లా మీరు ఇంత జాగ్రత్తగా ఇంటి మనుషులు కష్టం చేసుకుంటా చేసుకుంటున్నారు కదా, అయినా కూడా ఒక బ్యాచ్కి ఎంత ఒక పదివేలు అట్లా ఖర్చు వస్తుందా, ఇంకెక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుందా?
ఈ బ్యాచ్లో లక్ష యాభై వేలు, అవి వచ్చినా కూడా ఇరవై ముప్పై వేలు ఖర్చు వచ్చినా కానీ ఓ లక్ష లక్ష ఇరవై వేలు అయితే మిగులుతుంది.
లక్ష ఇరవై లక్ష లక్ష ఇరవై వేలు అయితే మిగులుతుంది. ఇట్లా పది బ్యాచ్లు చేస్తారు సంవత్సరానికి.
అంటే అన్నీ ఒక్కసారి ఉండే రేట్లు అట్లా.
ఒకసారి ధర తగ్గొచ్చు, ఒకసారి పెరగవచ్చు. అంటే తక్కువలో తక్కువ అంటే ఎంత ధరకు పోయినాయి
ఇప్పుడు కరోనా టైంలో మాకు చాలా తక్కువ వచ్చింది రేటు.
మామూలుగా? సరే ఆ టైం అనేది వదిలిపెడితే మిగిలిన టైంలలో అంతకుముందు ఎంత వచ్చేది కరోనా కంటే ముందు కేజీకి?
అప్పుడు కేజీకి రెండు వందల యాభై, రెండు వందలు, మూడు వందలు ఉండే.
ఇప్పుడు ఎంత వస్తుంది అది?
ఇప్పుడు పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై మూడులో ముందు తొమ్మిది వందల కూడా అయింది.
కేజీకి తొమ్మిది వందలు పట్టుగూళ్ళకు.
మాది మాది తక్కువ, ఎక్కువ ఎక్కువ ఏడు వందల డెబ్బై రూపాయలు మాదైపోయింది.
బాగా రేట్ వచ్చింది అప్పుడు. ఏడు వందల డెబ్బై రూపాయలు కేజీ పోయింది. ఇప్పుడు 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 ప్రస్తుతం ఏం నడుస్తున్నాయి రేట్లు?
ఇప్పుడున్న రేట్ అయితే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై నడుస్తుంది.
మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై.
మన దగ్గర రీలర్ తగ్గిర్రు, చాలా తక్కువ ఉంటారు.
ఏది పట్టు గూళ్ళు తీసుకుపోయి దారం తీసేటోళ్ళు.
దారం తీసే వాళ్ళు తక్కువ ఉంటారు, సుమారు ఒక పది పన్నెండు మంది ఉంటారు. రీలింగ్ మిషన్ ఉంటాయి మన తెలంగాణలో. అయితే కర్ణాటక కానీ ఆంధ్ర కానీ అక్కడ ఆడ చాలా ఎక్కువ ఉంటారు.
రీలర్లు ఎక్కువ ఉంటారు, పట్టు సాగు ఎక్కువ ఉన్నది, రీలర్లు కూడా ఎక్కువ ఉన్నారు.
మేము రా మేము రామ్నగర్ పోయినప్పుడు చూసినాము, ఆడ ఒక వెయ్యి మంది ఉండరు. ఏది వేలం పాడ వేయటోళ్ళే,
వేలం పాడుకొని తీసుకున్నట్టు వేలం పద్ధతులనే తీసుకుంటారా ఇదంతా కూడా?
వేలం పాటలు తీసుకుంటారు. అయితే అక్కడికి ఇక్కడికి పోల్చుకునే వరకు అక్కడ రేట్ ఎక్కువ అవుతుంది, మన దగ్గర తగ్గుతుంది రేటు.
అక్కడ రేటు బాగా వస్తుందా?
ఇప్పుడు వాళ్ళకు ఆరు వందలు ఆరు వందల యాభై అంటే మనది నాలుగు వందల యాభై ఉంటుంది. అంటే దాని దగ్గర దగ్గర నూరు నూట యాభై రూపాయలు తేడా ఉంటుంది డిఫరెంట్. అయితే మనకు కొద్దిగా కర్ణాటక వాళ్ళు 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 వచ్చి కొనుక్కుంటే మనకు కూడా వాళ్ళ రేట్ వస్తుందని మాకు కూడా నమ్మకం అది.
పర్లేదు, మీకైతే మంచిగానే ఉంది ఇప్పటికైతే. మంచి కష్టం చేసుకున్న దానికైతే ఫలితం ఉన్నది.
మాకైతే పర్వాలేదు. మేము రెండు వేల పదిహేనులో పెట్టినామంటే ఇప్పటి వరకు పంట ఫెయిల్ అన్న సమస్య లేదు.
పంట ఏం ఫెయిల్ కాలేదంటే మీరు కష్టం చేసుకుంటారు, దగ్గర ఉండి చూసుకుంటారు కాబట్టి. పౌడర్ అవి వేసుకుంటున్నారు కదా మళ్ళీ.
ఇప్పుడు సున్నం వేయడం కానీ, విజేత వదలడం కానీ, ఆకేయడం కానీ, పూర్తిగా పండుకున్నది అన్నప్పుడే మేత బంద్ చేయాలి, పూర్తిగా లేచింది అనుకున్నప్పుడే మేత స్టార్ట్ చేయాలి.
టైం టు టైం చేయాలి. రైట్ అండి, thank you.
Thanks అండి.
ఇది పెద్దోళ్ళ Ayilaiah గారు చెప్తున్నది. మల్బరీ తోట పెంచడం అనేది చాలా నైపుణ్యంతో కూడిన పనిగా చెప్తా ఉన్నారు. కష్టంతో పాటు జాగ్రత్తగా పెంచుకున్నప్పుడు మాత్రమే మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అంతకుముందు చాలా పెంచిన అనుభవం వారికి ఉంది. గత ఏడు సంవత్సరాలుగా ఈ షెడ్డులో మాత్రం పెంచుతున్నారు. ఇరవై ఐదు అడుగుల వెడల్పు, యాభై రెండు అడుగుల పొడవు, పదహారు అడుగుల ఎత్తుతోటి ఈ షెడ్డు వేసుకున్నారు. మొత్తం నాలుగు ఎకరాల్లో మల్బరీ తోట వేసుకుని పెంచుతున్నారు. ఒక బ్యాచ్ పెంచుకోవడానికి ఇరవై ఒక్క రోజుల నుంచి ఇరవై రెండు ఇరవై మూడు రోజుల వరకు పడుతుంది సీజన్ బట్టి అని చెప్తున్నారు. ఈ పెంచుతున్న క్రమంలో మొత్తం ఐదు దశలు ఉంటాయి, ఐదు నిద్రలుగా చెప్తున్నారు వాళ్ళు. ఇట్లా మొదటి రెండు దశలు అయితే పెద్దగా పని తక్కువగానే ఉంటుంది, ఆకు తీసుకొని వేసుకోవాల్సి ఉంటుంది, ఆకును కూడా కత్తిరించి కూడా వేసుకుంటారు. తర్వాత మూడు దశలు మాత్రం మెల్లమెల్లగా పని పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు వీళ్ళది రెండో నిద్రలో ఉంది. ఇంకా మెల్లమెల్లగా ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, ఇట్లా ఎనిమిది ర్యాకులు ఇటువైపు ఇటువైపు కూడా నింపుకునే స్థాయికి ఈ పురుగులు వెళ్తాయి. ఇట్లా ఒక బ్యాచ్లో వీళ్ళు రెండు వందల యాభై డిఎఫ్ఎల్స్, మూడు వందల డిఎఫ్ఎల్స్, నాలుగు వందల డిఎఫ్ఎల్స్, ఇప్పుడైతే గరిష్టంగా నాలుగు వందల డిఎఫ్ఎల్స్ పెంచాము, ఆకు వేరే వాళ్ళ చోట తోటలో ఆకు పెంచుకున్నాం అనేది కూడా చెప్తున్నారు. ఇట్లా పెంచుకున్నప్పుడు ఒక వంద డిఎఫ్ఎల్స్ అంటే వంద పట్టు పురుగుల గుడ్లు పెట్టిన వాటి నుంచి తీసిన పురుగులను పెంచితే వాటి నుంచి వీళ్ళకు ప్రతిసారి నూట పది కేజీలు నూట ఇరవై కేజీలకు పైగానే దిగుబడి తీస్తాము. సాధారణంగా ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం కూడా పట్టు పురుగులు పెంచుతున్న రైతులు డెబ్బై నుంచి ఎనభై కేజీల సగటు దిగుబడి తీస్తారనేది ప్రభుత్వం చెప్తుంది. కానీ వీళ్ళు అంతకు మించిన దిగుబడి కూడా సాధిస్తున్నారంటే ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. పట్టు పురుగులు పెంచే రైతులు ప్రధానంగా చేసుకోవాల్సిన జాగ్రత్తల్లో మల్బరీ తోటను నిర్వహించుకోవడము, మల్బరీ తోటలో ఆకు నాణ్యంగా ఉండేలాగా, ఆకు బాగా పెరిగేలాగా, ఆకు పచ్చగా ఉండేలాగా, తేమతో ఉండేలాగా ఇచ్చుకుంటే పురుగులు బాగా తిని బాగా పెరుగుతాయి, మంచి గూళ్ళు అల్లుతాయి. ఆ పట్టుగూడు బరువు కూడా రెండు గ్రాముల నుంచి మూడు గ్రాముల బరువు తూగినప్పుడు మంచి ధర పలుకుతుంది. పట్టుగూళ్ళ నాణ్యత లేకపోతే కూడా మంచి ధరలు రావు అనేది Ayilaiah గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. సో ఇట్లా వీళ్ళు జాగ్రత్తగా చేసుకుంటున్నారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల సంవత్సరంలో మొత్తం పది బ్యాచ్ల వరకు పెంచుతారు. ఒక్కొక్కసారి ఇంకొక బ్యాచ్ అదనంగానే పెంచుతాం తప్పితే తగ్గనైతే తగ్గదు అని చెప్తున్నారు. సో ఇట్లా పది పదకొండు బ్యాచ్లు పెంచితే ఒక బ్యాచ్లో ఖర్చులన్నీ పోయినా కూడా ఒక్కొక్కసారి లక్ష, లక్ష పదివేలు, లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయితే లాభం తీసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళు కష్టం మాత్రం వీళ్ళ ఇంటి మనుషులే చేసుకుంటున్నారు. Ayilaiah గారు వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, అదేవిధంగా ఎదురుగానే ఇంకొక షెడ్డులో వాళ్ళ అన్న నరసింహులు గారు కూడా ఇట్లానే పట్టు పురుగులు పెంచుతున్నారు. వాళ్ళు వీళ్ళు కలిసి చేసుకుంటారు. ఇక్కడ పని ఎక్కువ ఉన్నప్పుడు అందరూ కలిసి ఇక్కడ పని చేసుకుంటారు, అక్కడ పని ఎక్కువ ఉన్నప్పుడు అందరూ కలిసి అక్కడ పని చేసుకుంటారు. కాబట్టి కూలీల మీద, కైకిళ్ళ మీద ఆధారపడకుండా చేసుకుంటున్నారు కాబట్టి కొంచెం ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా వీళ్ళు పట్టు పురుగులు బయట చాకీ సెంటర్ నుంచి తెచ్చుకోకుండా వీళ్ళే పట్టు పురుగుల గుడ్లు తెచ్చుకొని వీళ్ళే బ్లాక్ బాక్స్ విధానంలో వాటిని పొదిగించుకొని పిల్లలు తీసుకుంటున్నారు. కాబట్టి అట్లా కూడా కొంత ఖర్చు తగ్గించుకోగలుగుతున్నారు. దానివల్ల కూడా అదనపు ఆదాయం పొందగలుగుతున్నాం అనేది Ayilaiah గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. పట్టు పురుగుల పెంపకం అనేది చాలా అనేక అంశాలు, చిన్న చిన్న అంశాలు సునిశ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉంటాయి. కాబట్టి అవన్నీ ఫాలో అయినప్పుడు మాత్రమే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలనేది వారు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే అండి.